హలో ఫ్రెండ్స్, చూడండి మా బావ ఏం పని చేస్తున్నాడో. కర్రలు నాలుగైతే తీసుకొచ్చారు. ఏం తీసుకొచ్చారు కలి? వయ్యరు.
ఇది వైరు 50 inches mummy,
ఆహా.
50 meters. నాలుగు దొంతర కట్లు తెచ్చి
ఏం చేద్దామని తెచ్చిండ్రబ్బా వీళ్ళు? ఏం చేస్తుండ్రు?
లాస్ట్లో చూపిస్తా.
ఏం చేస్తున్నారు? ఇక్కడేమో మా ఆయన ఏదో ప్రయోగం చేస్తున్నాడు. నువ్వేమో ఇది కర్ర తీసుకొని వచ్చి, అవేందో వయ్యర్ తీసుకొని వచ్చినావు. ఇక్కడ ఏదో పెద్ద పనే చేస్తున్నాడు ఈయన. ఏం పని చేస్తున్నాడు అబ్బా, చూద్దాం ఎంతవరకు చేస్తుండ్రో ఏం కథ. ఏదో వయ్యర్ అయితే చుట్టా ఉన్నాడు.
తీసుకో ఇంకొకటి.
ఇంకా కర్రలు అంటే తీసుకుపోండి ఆయన. ఏం కర్రలు బాబు అవి? దోమతారు కర్రలు. మా అబ్బాయి కూడా పని మాత్రం చాలా హెల్పింగ్ చేస్తాడండి ఇంట్లో మాకు. హాయ్ చెప్పు నాన్న.
హాయ్.
ఉంచు ఉంచు అట్నే ఉంచు, అట్నే
స్ట్రైట్.
అట్నే ఉంచు.
ఆడొక్క కర్ర ఈడొక్క కర్ర కట్టేసిండ్రు. చూడండి ఫ్రెండ్స్, రెండో కర్ర కూడా కట్టేశారు.
ఇంకోటి తీసుకో.
వీళ్ళు ఇంతకేం చేస్తుండ్రు అబ్బా? ఏదో పని పెద్ద పనే చేస్తుండ్రు. చూద్దాం ఎంతవరకు చేస్తూ ఉంటారు. ఎంత పడ్డాయి బావ కర్రలు?
ఒక్కొక్కరు 30 రూపాయలు బుజ్జి.
30 రూపాయలు పడ్డదా? అయినా కర్రలు అయితే సన్నగా ఉండే, నువ్వు లావుటి తీసుకురావాల్సింది కొంచెం.
వాళ్ళలో వాళ్ళ కాడ ఉండేది ఇయే లావు.
అట్లానా? నా ఎన్ని కర్రలు తీసుకొచ్చారు?
4.
నాలుగు.
అది అక్కడ కడదాం,
మరి ఇది
అక్కడ కడదాం ఫెన్సింగ్ కాడ మెట్ల దగ్గర.
నాలుగు 30 రూపాయలా?
ఒక్కొక్కటి 30 రూపాయలు, 4 30 రూపాయలు కాదు.
అవును. ఓ సారీ సారీ ఫ్రెండ్స్, నేను ఎట్లను
ఈ కాలంలో 4 30 రూపాయలకి ఇస్తే దేవుడు.
నేను 4 30 రూపాయలు అట్లా పోయింది మనసు. ఒకటి 30 రూపాయలు చెప్పిండు కదా ఇందాకనే,
తీసుకురా కర్ర తీసుకురా.
నేను 4 30 రూపాయలు అనుకుంటున్నా. ఇంకా 4 30 రూపాయలు కొనే టైం అయిపోయిందండి మంది. అందరికీ ప్రపంచంలో ఎవరికైనా ఎవరు అంత రేటు తక్కువ ఇచ్చేటోళ్ళు ఎవరు లేరు, రావు కూడా. మన కర్ర అనుకుంటాం కానీ దానికి దోమతారు కర్ర కదా. వయ్యరు కూడా తీసుకొచ్చినవే బావా. వయ్యరు ఎంత పడ్డది?
అది కట్టేటప్పుడు
బైండింగ్ వైర్ వేసి కడుతున్నాడు. అవును, ఇది బైండింగ్ వైర్, దాన్ని కర్రకు కడుతున్నావు కదా, నేను మర్చిపోయినా. కర్రలేమో తీసుకొచ్చిండ్రు. పైకి కింద వచ్చేటప్పుడు తొందర కటింగ్ బ్లేడ్ ఇవ్వండి, కటింగ్ బ్లేడ్ ఇవ్వమన్నాడు. ఎందుకబ్బా కటింగ్ బ్లేడ్ అంటే పైకి చూస్తే బరాబరా ఇద్దరు తండ్రి కొడుకు ఇద్దరు పైకి వచ్చేస్తుండ్రు. ఏంది వీళ్ళు ఇంత ఫాస్ట్ పోతున్నారు, నేను కూడా పైకి మిద్ద పైకి వచ్చానండి. మిద్ద పైకి వచ్చి చూస్తే వీళ్ళు నాలుగు కర్రలు తీసుకొచ్చి నాలుగు కర్రలు చూడండి ఎట్లా బాతిండ్రు. ఆడొకటి ఈడొకటి బాతిండ్రు, కట్టిండ్రు. పని అయితే ఏమన్నా ఉంటే చిన్న చిన్న పనులు అయితే మా బావే చూసుకుంటాడు. ఇంట్లో ఏమన్నా కొంచెం రిపేర్ ఉన్నా ఏమన్నా మొత్తం మా బావే చూసుకుంటాడు. అట్లేం లేదండి, ఇంట్లో వస్తే మంచిదే కదా. చిన్న చిన్న పనులైనా మనం చేసుకుంటే చాలా, ఏదైనా ఇంట్లో పనుల వరకు చిన్నవి, కరెంటు పని ఏవైనా చిన్నవి వరకు ఉంటే చూసుకుంటాడు ఆయన. వీడైతే మా బుడ్డోడైతే ఆడుకుంటున్నాడు, మా కొడుకు. ఎవరు ఆనందం వాళ్ళది.
మామ నేను ఇట్లా అంటాను, ఇటాను ఇట్లా ఇటాను.
సరే నాన్న, ఈరోజు సండే కదా అందుకని ఇట్లా అట్టా అని ఆటలాడుకుంటా మమ్మీ అని అంటున్నాడు.
ఇదా. నాకు
ఓ ఏమో ఓ నాయనా బంగారు. ఇదిగో ఫ్రెండ్స్, వాళ్ళ అల్లుడి కోసం అయితే అబ్బా కొడుకు పోయి ఇద్దరు పోయి బయటికి పోయి కర్రలు అయితే తీసుకొస్తుండ్రు. ఆహా, ఇప్పుడు దాకా తీగ కోసమా, తీగ కడదామని బట్టలు ఆరాయడానికి మాత్రం కడుతుండ్రు. చూడండి ఫ్రెండ్స్, మా బావ అయితే వైర్ అయితే తీసుకొచ్చిండు బట్టలకైతే అయితే కడదామనేసి. ఎందుకంటే మా బుడ్డోడికి బట్టలు అయితే ఆడడం లేదు ఈ మధ్య, 4 రోజుల నుంచి వర్షం పడ్డది కదా, అందుకనేసి వాడి కోసం అయితే మేము వైర్ తీసుకొచ్చి తాతయ్య మాత్రం స్ట్రాంగ్గా బట్టలు అయితే కట్టడానికి అయితే రెడీ చేస్తున్నాడు.
లేదు,
చెప్పు నా
కింద బండలు వస్తాయి, కొత్త ఇరిగిపోయాయి కట్టినట్టు.
ఇదిగో ఫ్రెండ్స్, మా బాబు అయితే వైర్ అయితే కంప్లీట్ కడుతున్నాడు. ఎంత పడుతుంది బావ ఉంటా?
50 మీటర్స్ వచ్చేసి 80 రూపీస్ పడ్డది.
ఈ బట్టలు ఆరేయడానికి కూడా మనం డబ్బులు పెట్టే కొనాలి, మనం తాడు అట్లా ఏం పనిచేయదు కదా. ఇట్లా వైర్ అయితే కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది, బట్టలు కూడా వేసినా కూడా ఏం కాదండి. ఇట్లాంటిది అయితే కొంచెం బాగా పనిచేస్తుంది. ఈ కర్రలు వచ్చేసి మొత్తం ఎంత పోయి కర్రలు టోటల్
200 అయింది.
మనం బట్టలు ఆరేసుకోవడానికి 200 అయితే ఖర్చు అయితే పెట్టాము. ఖర్చు పోయినా కూడా మనకి కొంచెం ప్రయోజనం అయితే ఉంటుంది కదా, అందుకని. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ట్యాంక్ కూడా మా పనికి మేము పని చేసేసరికి ట్యాంక్ కూడా నిండి చూడండి ఎట్లా నీళ్ళన్నీ పారుతూ ఉండయో, అట్లుంటుందండి మా పని.
మేము మా మసాగతి మేము ఈ పని అయితే చూస్తున్నాం. ఇట్లా తాడ ఇదైతే కట్టుకుంటున్నాము. కానీ నీళ్ళు నిండిపోయి మళ్ళీ మా అమ్మకు కిందికి పోయి చెప్పేసి వచ్చినాము. మా అబ్బాయి పోయి చెప్పొచ్చిండు, అవ్వ నీళ్ళు ట్యాంక్ నిండిపోయిందే చూడవే కొద్దిగా అనేసి. ఇట్లా ఉంటుందండి మాతో. చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి అయితే కట్టె సామాన్ అంటే వాడికి చాలా ఇష్టం. అది
మళ్ళీ మళ్ళీ
చెయ్యి. అబ్బా బాగా చేసినావు నాన్న.
అబ్బా పోయింది.
అట్లా ఉంటుంది నాన్న, బాగా నేర్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ మొత్తానికి అయితే వైర్ అయితే కడుతున్నాడు. దీని ఎందుకంటే బట్టలు ఆరేసుకోవడానికి అయితే కడుతున్నాడు. చూడండి వైర్ అంతా ఇక్కడ నుంచి అక్కడికి ఇంకా కొంచెం టైట్గా లాగాలి. ఇది వైరు. ట్యాంక్ నీళ్ళు అయితే కింద పడిపోయినాయి. సరే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్ చెప్తున్నానా.
Bye bye friends.
Okay bye అండి.